అందరు సిస్టర్స్కి, అందరు కస్టమర్స్కి నమస్కారం. మనది Vijay Textile, our own channel. ఇప్పుడు ఇంకా లాస్ట్ వీడియో కూడా మనం ఐటమ్స్, మంచి మంచి ఐటమ్స్ ఇచ్చినాం. ఇంకా సూపర్ మనకు రెస్పాన్స్ వచ్చింది. ఈసారికి కూడా న్యూ న్యూ ఐటమ్స్ చూపిస్తున్నాను. శ్రీరామనవమి ఇంకా marriage season special items start చేస్తున్నాను. చూడండి, సూపర్ సూపర్ ఐటమ్స్ వేస్తున్నాను. మనం అన్ని ఐటమ్స్ డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి, వీవర్స్ నుంచి తీసుకొస్తున్నాం. సో ప్రైసింగ్ కూడా చాలా చాలా రీజనబుల్ ఉన్నాయి. Butter silk, pure butter silk georgette, two side border, all over buta with special border, all over grand rich pallu, sari all over design. Special దీనికి బ్లౌజ్ వస్తుంది. దీనికి వచ్చేసి 5 కలర్స్. మనది హోల్సేల్ ఉంది బట్టి నేను మీకు మరీ చెప్తాను అందరికీ, 5 సెట్ వైజ్ కంపల్సరీ తీసుకోండి. సేల్స్ కోసం చాలా super rate, very very reasonable cost, ₹810 only for only our viewers. ఎందుకంటే మనం ఈ స్పెషల్ ఆఫర్ మన వ్యూవర్స్కి ఇస్తున్నాము. ఇది మేము డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్ తీసుకొస్తున్నాము. వెరీ వెరీ రీజనబుల్ కాస్ట్లో, ఫుల్ గ్యారంటీ వాషబుల్లో సూపర్ క్వాలిటీ ఐటమ్ ఉంది, తీసుకోండి. ఈసారికి another super item, total new fabric, full crushing, silver lines, special floral print with కింద పెద్ద zari border, silver border, very class item, short tissue pallu. మనకి దీనికి వచ్చేసి full all over sari print. దీనికి బ్లౌజ్ కూడా వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, plain blouse, tissue pallu, sari all over print. దీనికి వస్తుంది 6 pieces set, compulsory set wise. Colours కూడా చాలా సూపర్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి only ₹840. Excellent fabric, light weight crushing sari, silver border with floral print. One more excellent new item మనం తీసుకొచ్చినాం డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి. మార్కెట్లో ఎక్కడ కూడా దొరకవు. Pure warm silk, silver checks, two side border, contrast border, chap dyeing with mirror, super grand class pallu, lines, 3 lines pallu with special brocade blouse, buta blouse, contrast border కలర్ది ఏది ఉంటుంది అదే కలర్ది బూటాది బ్లౌజ్ ఉంది. Light weight quality, full guarantee washable. దీనికి వస్తున్నాయి 6 to 7 colours matching నేను చూపిస్తున్నాను. ఇది కూడా మీరు లూజ్ తీసుకోవచ్చు, దీనిలో కలర్ సెలెక్షన్స్ ఉన్నాయి. దీనికి ప్రైజెస్ వచ్చేసి చాలా రీజనబుల్ ఉంది. ఈ సేమ్ క్వాలిటీ ఒరిజినల్ మీరు బయట ఎక్కడైనా షోరూమ్ నుంచి తీసుకుంటే మీకు ఆల్మోస్ట్ 2500 ప్లస్ ఉంటుంది. కానీ మనం డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి తీసుకొస్తున్నాం. సో ప్రైస్ వచ్చేసి very very reasonable cost, ₹1425 only, 1425. Offer item ఉంది, తీసుకోండి. ఐటమ్ ఈ ప్రైస్లో ఎక్కడ కూడా దొరకవు. Total party wear collection.
One more quality new item. మార్కెట్లో రీకో సిల్క్ అన్ని ఉంటుంది, కానీ ఇది రీకో ఐటమ్ లేదు. ఇది ఐటమ్ వచ్చేసి పష్మీనా సిల్క్లో silver zari lines, gold zari lines ఉన్నాయి. మరి షేడెడ్ వచ్చేసి ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి. Sari all over print with excellent zari border. దీనికి వచ్చేస్తున్నాయి సపరేట్గా మీకు digital blouse, sari all over design, digital blouse. ఇంకా పళ్ళు కూడా మస్తుగా ఫ్లోరల్ డిజైన్ పళ్ళు వస్తుంది మీకు. ఇది గ్రాండ్ ఫ్లోరల్ పళ్ళు, సారీ బార్డర్ మొత్తం ఫ్లవర్ డిజిటల్ తోని జరీ బార్డర్ ఉంది. దీనికి ఐటమ్ the speciality ఏమంటే మనం డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి తీసుకొస్తున్నాం బట్టి మీకు ఒక సింగిల్ సింగిల్ పీసెస్ కూడా ఆఫర్ ఉంది. ఇది మొత్తం 10 పీస్ ప్యాక్ వస్తుంది, ప్యాక్ ఆఫ్ 10 పీసెస్. నేను అన్ని 10 పీసెస్ మీకు చూపిస్తున్నాను. అన్ని డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి వెరీ వెరీ సూపర్ ఐటమ్ ఉంది. ప్రైస్ కూడా very very reasonable, 350 rupees only for our customers, for only for our viewers. ఈ జస్ట్ మీరు ఏం చేయాలంటే ఇది ఐటమ్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. మాకు స్క్రీన్ పైన ఉన్నాయి నెంబర్స్, వాట్సాప్ నెంబర్ ఉన్నాయి, దానికి మీరు పింక్ చేసి స్క్రీన్ షాట్ పెట్టేస్తేనే నేను మీకు ఐటమ్ మొత్తం డిస్క్రిప్షన్ కూడా ఇచ్చిస్తాను. సారీ కావాలంటే వీడియో కాల్ కూడా చూపిస్తాము. మనకు కొరియర్ సర్వీస్ కూడా ఉన్నాయి, ఆంధ్ర, తెలంగాణ, లోకల్ హైదరాబాద్ కూడా ఉన్నాయి. ఐటమ్స్ వెరీ వెరీ రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. బట్టి అన్ని వీడియో మొత్తం ఎండ్ వరకు కంపల్సరీ చూడండి. ఈ ప్రైస్లో కూడా ఐటమ్ నేను మీకు ఛాలెంజ్ ఇస్తున్నాను, ఎవరైనా మార్కెట్లో ఇచ్చే ఛాన్స్ లేదు. 350 రూపీస్ మాత్రమే, only 350 for our viewers special offer. 350కి full guarantee washable special digital print collection. Shimmer georgette leaf design, leaf cut work border embroidery, sari all over embroidery బూటా ఉంది. సరే, ఇంకా పళ్ళుకి వచ్చేసి closing embroidery, gold embroidery, full super item, very light weight item. అన్ని పార్టీస్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా మీరు కట్టచ్చు, బర్త్డే ఫంక్షన్స్, అన్ని ఫంక్షన్స్ కూడా పెట్టచ్చు. దీనికి వచ్చేసి separate cut work embroidery blouse. ఒక్కసారి ఇది బ్లౌజ్ నేను జస్ట్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఫుల్ సైజ్ బ్లౌజ్ ఉంది. సో మీకు ఏది దీంట్లో కాంప్రమైజ్ లేదు. క్లాస్ బ్లౌజ్ దీనికి వస్తుంది. మరి 6 colours matching, set wise compulsory తీసుకోవాలండి. 6 కలర్స్ మ్యాచింగ్ వెరీ రీజనబుల్ కాస్ట్లో ఇస్తున్నాము. 625 rupees each. Each sari 625. Colours matching కూడా only 6. Excellent item, very less కాస్ట్లో సూపర్ క్లాస్ ఐటమ్. సారీ ఈజీగా 1000 ప్లస్కి అమ్ముతుంది. సేల్స్ ఇంట్లో నుంచి సిస్టర్స్ ఎవరు సేల్స్ చేస్తున్న వాళ్ళకి చాలా గొప్పగా మీరు అనుకోవచ్చు. నేను ఇది మీకు బ్లౌజ్ది సేల్ కోసం నేను మీకు వీడియో వేసాను. లేదు, ఇది మనది స్పెషాలిటీ ఏమంటే శారీతోని ఇది మీకు బ్లౌజ్ ఇస్తున్నాము. మరి శారీ చూడండి ఎట్లాగా సూపర్గా ఉంది. అది కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. Excellent sari, bandhani design sari with super lace, ఇంకా ఫుల్ శారీ ప్రింట్ ఉంది. Full guarantee washable, two side lace ఉంది. Mango design sari, all over full sari all over design ఉంది. Very light weight fabric, full guarantee washable ఉంది. Sari total all over, full all over.
మరి దీనికి వచ్చేస్తుంది స్పెషల్ వర్క్ బ్లౌజ్. ఇది స్పెషాలిటీ. ఈ ఐటమ్ కూడా మీకు మార్కెట్లో ఎక్కడ కూడా దొరికేటి ఛాన్స్ లేదే లేదు, ఛాలెంజ్ చెప్తున్నాను. ఇంకోటి దీంట్లో వచ్చేసి 6 కలర్స్ మ్యాచింగ్, అన్నిటికీ special heavy work blouse. Just మీరు ఒక సారీ ఇది బ్లౌజ్ వర్క్ మీరు బయట నుంచి జస్ట్ వర్క్ బ్లౌజ్ మీరు బయట కొంటే కూడా మీకు అనుమానంగా 600 650 నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉంది. సో నేను మీకు ఏం చెప్తున్నా అంటే ఈ సారీ కాస్ట్ నేను చెప్పే ముందు దీని స్పెషాలిటీ ఏమండి అది కూడా చూడండి మీరు. ఆల్ కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి, 5 5 కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి. ఇంకా దీంట్లో నా దగ్గర 3-4 డిజైన్స్ ఎప్పుడైనా అవైలబుల్గా ఉంటుంది. ఈ ఐటమ్ కూడా ఓన్లీ మన దగ్గరే ఉన్నాయి. సో ఐటమ్ రేట్ నేను చెప్తున్నాను. బ్లౌజ్ ఈ సారీ మీరు బయట కొంటే కూడా అట్లీస్ట్ మీకు 500 600 650తో తక్కువ దొరకవు వర్క్ బ్లౌజ్. నేను సారీ మీకు ఇంత grand sari, party wear sari మీకు విత్ సపరేట్ ఇది హెవీ బ్లౌజ్తోని మీకు ఇస్తున్నాను. Only 1080, 5 colours matching. 1080లో మీకు sari stitch blouse, readymade blouse with special sari foil print ఎక్కడ కూడా దొరికే ఛాన్స్ లేదు, ఛాలెంజింగ్ ప్రైస్. ఇది one more super item, just మార్కెట్లో దిగింది అనుకోండి, ఫస్ట్ మన షాప్లోనే లాంచింగ్ అవుతుంది. Super crush tissue sari with zari buta and floral digital border, printed sari with కింద కూడా బార్డర్ కూడా సూపర్ పెద్ద జరీ బార్డర్ ఉంది. సారీ ఓపెన్ చేస్తున్నాను, రిచ్ పళ్ళు విత్ స్పెషల్ బూటా బ్లౌజ్. చూడండి ఐటమ్, ఎక్సలెంట్ ఐటమ్, మరి ఎక్దమ్ ఎక్స్క్లూజివ్ సారీస్. ఈ మన దగ్గర ఓన్లీ హోల్సేల్లోనే మేము ఇస్తున్నాము, సెట్ వైజే ఇస్తున్నాము. ఇది స్పెషాలిటీ అగైన్ ఏమందంటే మార్కెట్లో మీకు ఐటమ్ ఎటువంటివి దొరికే ఛాన్స్ లేదు. నేను అన్ని ఐటమ్స్ ఫ్యాక్టరీ నుంచి తీసుకున్నాం డైరెక్ట్. ఫస్ట్ ఫస్ట్ ఐటమ్ మార్కెట్లో అందరికీ ఇచ్చేదానికి ఫ్యాన్సీ ఐటమ్స్ చూపిస్తున్నాము. రిచ్ పళ్ళు వస్తుంది, బూటా బ్లౌజ్ వస్తుంది, మొత్తం జరీ వీవింగ్ ఉంది, ప్రింట్ ఏం లేదు. ప్రింట్ వచ్చేసి ఓన్లీ ఫ్లోరల్ డిజైన్, ఇది డిజిటల్ ప్రింటే ఉంది. శారీకి వచ్చేసి మొత్తం జరీ బూటా ఒరిజినల్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. దీనికి కూడా టోటల్ 5 కలర్స్ మ్యాచింగ్ ఉంది. 5 కలర్స్ కూడా చాలా సూపర్ ఎక్సలెంట్ ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ నేను చెప్పిపోతున్నాను మీకు. Only 990 rupees each cost. ఇంకా కలర్ మ్యాచింగ్ వచ్చేసి 5 కలర్స్ మ్యాచింగ్ కంపల్సరీ తీసుకోండి. 5 colours matching, all different colours, excellent designs, మరి ఫుల్ గ్యారంటీ వాషబుల్. ఇది మాత్రం కంపల్సరీ చూడండి. Pure malai mulmul cotton, Priyanka brand cotton malai magic item, super item ఉన్నాయి. ఈ ఐటమ్ది సపరేట్ అన్ని ప్రతిసారికి సపరేట్ బ్లౌజెస్ వస్తుంది, మ్యాచింగ్ బ్లౌజెస్ వస్తాయి. క్వాలిటీ వచ్చేసి very very soft malai cotton fabric, Priyanka brand quality, full guarantee washable. Almost 50 years నుంచి ఇది ఫేమస్ ఐటమ్, ఫేమస్ బ్రాండ్ ఉంది. దీనికి క్వాలిటీ కూడా ఎప్పుడైనా కాంప్రమైజ్ ఏమి ఉండదు. ఈ ఈ ఐటమ్ది అగైన్ స్పెషాలిటీ ఏమంటే 10 to 11 piece pack వస్తుంది. All different designs, different colours. ఇది మాత్రం అన్నీ మీరు కంపల్సరీ తీసుకోవాలా. ఆల్ డిజైన్స్ అన్నీ సూపర్గా ఉంటాయి. మరి దీంట్లో ikat, Pochampally, Ajrakh print, fancy, floral అన్ని డిజైన్స్ దీంట్లోనే వస్తుంది. మీరు 10 పీస్ ప్యాక్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలా. ఫుల్ గ్యారంటీ వాషేబుల్లో super light weight quality and malai cotton, very very reasonable కాస్ట్లో 395కి ఇస్తున్నాము. ఇది ఒకటి సెట్ ఉంది. మీరు మాకు వాట్సాప్ పైన పింగ్ చేస్తే మేము మీకు అది కూడా ఇంకా దీంట్లో 2-3 సెట్స్ వస్తుంది. దాంట్లో అన్నిట్లో అది 11 11 పీసెస్ డిఫరెంట్గా వస్తుంది. సారీకి మాత్రం very light weight pure malai cotton, very soft fabric, full guarantee washables, అన్నిటికీ సపరేట్ బ్లౌజెస్ వస్తుంది. One more marriage season special, Ramanavami special item, full sari zari brocade, excellent floral design with double border sari, contrast border. Sari open చేస్తున్నాను చూడండి, సూపర్ ఐటమ్ ఉంది. ఎక్సలెంట్ రిచ్ పళ్ళు, పళ్ళుకి వచ్చేసి టసల్స్ ఉన్నాయి. మరి దీనికి వచ్చేసి contrast blouse. So contrast blouse కూడా బ్రోకెట్ ఉంది, జరీ ఉంది మొత్తం. సారీ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి ఇట్లా ఫుల్ గ్రాండ్గా రిచ్గా వస్తుంది. పార్టీ వేర్ కలెక్షన్. పట్టు సారీ కూడా కొనే అవసరం లేదు మీరు బయట నుంచి. ఈ ప్రైస్కి నేను ఇచ్చిస్తూ పోతున్నాను. నేను వెరీ వెరీ రీజనబుల్ కాస్ట్లో ఎక్సలెంట్ ఫ్యాన్సీ సారీ, ఇంకా ఫుల్ గ్యారంటీ వాషేబుల్ ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1030 రూపీస్. ఇంకా దీనికి వస్తున్నాయి 6 కలర్స్ మ్యాచింగ్. కలర్స్ కూడా అన్నీ సూపర్ ఉన్నాయి. సో నేను కలర్స్ కూడా మీకు చూపిస్తున్నాను. Excellent colour matching, 5 colour matching, కొన్నిటికి 6 కూడా వస్తాయి. కానీ ఇప్పుడు దీనికి ఈ డిజైన్కి వచ్చేసి 5 colour matching, full guarantee washable, class party wear collection, excellent colours, pallu tassels, rich pallu and rich blouse. Another light weight warm silk buta, zari checks, contrast border, two side border, one side small border contrast and another side big meena contrast border. సారీకి వచ్చేసి గ్రాండ్ రిచ్ పళ్ళు, సూపర్ రిచ్ పళ్ళు, ఎక్సలెంట్. అండ్ బ్లౌజ్ వచ్చి full super brocade blouse, rich blouse. Total ఇదే ఫ్యాబ్రిక్ది మీకు రిచ్ బ్లౌజ్ ఉంది. Sari full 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 zari checks with full buta all over end వరకు ఫుల్ సారీకి జరీ చెక్స్ ఉంటుంది. మీనా బార్డర్ కూడా ఫుల్ సారీకి ఎండ్ వరకు వస్తుంది. ప్రైస్ మరీ నేను చెప్తున్నాను, total offer price only for our viewers. Factory నుంచి తీసుకొస్తున్నాం బట్టి ఈ ప్రైస్ డైరెక్ట్ మనం మగ్గాల వాళ్ళతో తెప్పించి వాళ్ళకి క్యాష్ కట్టి తీసుకొస్తున్నాం. సో ఈ ప్రైస్ వస్తున్నాయి వెరీ వెరీ రీజనబుల్ కాస్ట్లో 1225 రూపీస్ ఓన్లీ. 1225, 1225 రూపాయల్లో గ్రాండ్ శారీ. మీకు మార్కెట్లో ఐటమ్ కూడా అసలు దొరకవు, దొరికితే కూడా ఆల్మోస్ట్ 300 to 500 rupees ఎక్కువ దొరుకుతుంది. సో మనం తీసుకొస్తున్నాం అందరితోని ఫాస్ట్, అందరు కస్టమర్స్తోనికి మీకు లేటెస్ట్ ఐటమ్ ఇస్తున్నాము. ఈ ఐటమ్ కూడా మీకు మార్కెట్లో దొరికే ఛాన్స్ లేదు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్. తొందరగా బుక్ చేసుకోండి. సేల్స్ చేసేదాని వాళ్ళకి ఈజీగా డబుల్ ప్రైస్కి అమ్ముతుంది సారీ. ఫుల్ గ్యారంటీ వాషబుల్ ఉంది, ఐటమ్ సూపర్ ఉంది.
Pure Banaras georgette full sari double zari జాల్. ఇది ఈ జరీ కూడా చాలా మెరుపు సూపర్ ఉంటుంది. డబల్ జరీ జాల్ ఐటమ్ కట్టడానికి చాలా లైట్ వెయిట్ ఉంటుంది. బార్డర్ చూడండి ఎంత క్లాస్గా బార్డర్ ఉంది. సూపర్ ఎలిఫెంట్ అండ్ నెమ్లీ బార్డర్ అండ్ కలర్ మ్యాచింగ్ కూడా చాలా అన్ని కాంట్రాస్ట్ మ్యాచింగ్స్ అన్ని సూపర్ ఉంటాయి. సారీ ఆల్ ఓవర్ ఎండ్ వరకు ఫుల్ జాల్ ఉంటుంది. దీనికి వచ్చేస్తుంది సూపర్ రిచ్ పళ్ళు. ఇగోండి రిచ్ పళ్ళు, గ్రాండ్ రిచ్ పళ్ళు సారీకి వస్తుంది. మరి దీనికి వస్తుంది plain blouse with hands contrast. The plain blouse వచ్చి హ్యాండ్స్కి ఇది బార్డర్ వస్తుంది. క్లాస్ ఉంటుంది, ఎగ్దమ్ ఎలిగెంట్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా రిచ్ పళ్ళు వస్తుంది కాంట్రాస్ట్. దీనికి వస్తున్నాయి 6 కలర్స్ మ్యాచింగ్. కలర్స్ కూడా అన్నీ సూపర్ ఉన్నాయి. Super contrast matchings, very very reasonable cost, full guarantee, washable. Again party wear collection. ఇదే ఐటమ్ ఇంత ముందు నేను ఇంత లాస్ట్ వీడియో వేసేటప్పుడు 1550కి ఇచ్చినాను. ఇప్పుడు ఇంకా డైరెక్ట్ వ్యూవర్స్తో రేట్ తగ్గించి తీసుకొస్తున్నాం. Only for our viewers. Price వచ్చేసి ఓన్లీ 1425 రూపీస్ ఓన్లీ. 1425లో grand looking sari, excellent border matching, contrast rich pallu and ఇంకా వచ్చేసి plain contrast blouse, excellent matching, super excellent saris. ఇది another latest item, new fabric Banaras special, total silver checks with mirror. మరి బార్డర్ వచ్చేసి చాలా సూపర్ ఎక్సలెంట్ ఇక్కత్లో వీవింగ్ వచ్చేసి బార్డర్ వస్తుంది. దీనికి పళ్ళు వచ్చేసి వెరీ లైట్ పళ్ళు, టిష్యూ పళ్ళు విత్ మిర్రర్స్ కుట్టు వస్తుంది. పళ్ళుకి మాత్రం టసల్స్, కార్నర్కి టసల్స్ కంపల్సరీ వస్తున్నాయి. Sari all over zari checks. ఇంకా దీనికి వస్తుంది బ్లౌజ్, ఎక్సలెంట్ బ్లౌజ్ కూడా వస్తుంది. Sari all over zari checks. ఈ బ్లౌజ్ వచ్చేసి same as it is blouse వచ్చింది సారీకి. Sari all over checks, zari checks. ఇది మాత్రం వచ్చేసి బ్లౌజ్ ఉంది సారీకి, రన్నింగ్ బ్లౌజ్. మిర్రర్స్ వచ్చేసి పళ్ళు కాడ ఫుల్ హెవీ మిర్రర్ ఉంటుంది. మరి కింద బాడీకి లోపల చారీ వెళ్ళినాక దూరం దూరం మిర్రర్ వర్క్ వస్తుంది. Full guarantee washable. Again దీనిలో కూడా 6 colours matching, sorry 5 colours matching ఉన్నాయి. ప్రైస్ కూడా very very reasonable and very light weight క్వాలిటీలో. షోరూంలో ఇదే ఐటమ్ మీకు 2500 3000 తక్కువ దొరకవు. సో మన price only for our direct factory నుంచి తీసుకొస్తున్నాం బట్టి మీకు ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ఇస్తున్నాము. 1185 rupees only. 1185 set of 5 pieces compulsory తీసుకోవాలా. సింగిల్ సింగిల్ కలర్స్ నేను మీకు ముంగట వేసేసాను.
అన్ని వ్యూవర్స్కి నమస్కారం. నేను ఐటమ్స్ ఈరోజు చూపించిన మొత్తం రామనవమి స్పెషల్ ఇంకా మ్యారేజ్ సీజన్ స్పెషల్ ఐటమ్స్ చూపించినాను. ప్రతి వారం మీకు కొత్త కొత్త వీడియో ఐటమ్స్ తీసుకొస్తున్నాం. వీడియోస్ అన్ని మాత్రం కంపల్సరీ స్కిప్ చేయకండి. ఎన్ని ఎండ్ వరకు వీడియోస్ కంపల్సరీ చూడండి. మీ బ్రదర్కి ఛాన్స్ ఇవ్వండి. అన్ని కొత్త కొత్త న్యూ ఐటమ్స్ మీకు ఇవ్వాలని, మీ వరకు పంపించాలా, మీ వరకు చూపించడానికి నాకు ఛాన్స్ ఇస్తూనే ఉండండి. మీకు అన్ని ఐటమ్స్ లేటెస్ట్ తీసుకొస్తాను. మార్కెట్లో లేనిది ఐటమ్స్ తీసుకొస్తున్నాను అట్ వెరీ రీజనబుల్ కాస్ట్. ఎందుకంటే మేము క్యాష్ ఇచ్చి మొత్తం డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి తీసుకొస్తున్నాం. సో ఐటమ్స్ కూడా టోటల్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకోటి ఏమంటే మీకు ప్రైజింగ్ మెయిన్ ఇంపార్టెంట్ ఏముంది, మీకు సేల్ చేయడానికి చాలా బెస్ట్గా ఉంటుంది. మనది అడ్రస్ వచ్చేసి వెరీ సింపుల్ ఈజీగా ఉంది, అది డిస్క్రిప్షన్లో ఉంది. ఒకవేళ లేదంటే మీకు కూడా ప్రాబ్లం అయితే కూడా మీకు వీడియో పైన మీకు స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, 2 to 3 numbers ఉంటుంది. ఆ నెంబర్కి ఏదైనా నెంబర్కి మీరు కాల్ చేసేస్తే మీకు అడ్రస్ నేను చూపిస్తాను. జస్ట్ ఫర్ అన్ ఐడియా, మదీనా నుంచి హైకోర్టు వెళ్ళే వచ్చేప్పుడు రైట్ హ్యాండ్ సైడ్కి ఒక పెట్రోల్ పంప్ వస్తుంది. షాదాబ్ హోటల్ పక్కన ఒక పెట్రోల్ పంప్ వస్తుంది, భారత్ పెట్రోల్ పంప్. అక్కడ వచ్చి కూడా మీరు నాకు ఫోన్ చేస్తే నేను మా మనిషికి పంపించేసి మీకు పికప్ చేసుకుంటాము.
ఇంకా మీకు.
బయట తెలంగాణ వాళ్ళకి, ఆంధ్ర వాళ్ళకి మీకు మనకు కొరియర్ సర్వీసెస్ ఉన్నాయి. హైదరాబాద్ వాళ్ళ కోసం ర్యాపిడో సర్వీస్ ఉన్నాయి. విదిన్ 1 అవర్ 2 అవర్స్లో మీకు పార్సల్ మీ ఇంటికి వచ్చేస్తుంది. ఇంకా ఐటమ్ చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఫ్యామిలీ వాళ్ళకి మీరు షేర్ మాత్రం కంపల్సరీ చేయండి. ఇది మనకు మాత్రం హెల్ప్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేస్తే కొత్త కొత్త ఐటమ్స్, కొత్త వీడియో అప్లోడ్ వస్తే మీకు ఫస్ట్ యూట్యూబ్లో కనిపించేలాగా ఉంటుంది. Thank you very much.